పాకిస్తాన్ నుండి వస్తున్నటువంటి ఉగ్రవాదులందరికీ కూడా ముస్లిమ్సే ఎక్కువగా సపోర్ట్ చేస్తున్నారని ఇప్పుడు గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అయితే ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేయడమే కాకుండా రుజువులు కూడా చూపించింది. మన ఆపరేషన్ సింధూర్లో కూడా జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఎంతో మంది పోలీసు విభాగంలో కావచ్చు, అలాగే మిగతా ప్రభుత్వ విభాగాల్లో దాదాపు రెండు వందల డెబ్బై మంది దొరికారు కదా. వీళ్ళు దొరకకుండానే మరో ఐదు ఆరు వందల మంది ఇంకా దొరకనటువంటి వారు ఉన్నారట, ప్రభుత్వాల్లో పనిచేసినటువంటి వారు. వీళ్ళందరూ కూడా ఐఎస్ఐకి అలాగే డైరెక్ట్గా ఉగ్రవాద సంస్థలకి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే మిగతా రాష్ట్రాల్లో కూడా ముస్లిమ్స్ ఎక్కువగా వీళ్ళకి సపోర్ట్ చేశారు. అయితే ఇదంతా పక్కన పెడితే, అంటే దేశంలో వచ్చిన తర్వాత వీళ్ళు హెల్ప్ చేస్తున్నారు, కానీ దేశంలోకి రావడానికి కూడా బార్డర్లో కూడా చాలా మంది ముస్లిం ఆఫీసర్సే వీళ్ళకి సపోర్ట్ చేస్తుందని గుజరాత్ యాంటీ టెర్రరిస్ట్ స్క్వాడ్ అయితే ఈరోజు చెప్పడం జరిగింది. ఈరోజు గుజరాత్లో అరెస్ట్ చేసినటువంటి ముగ్గురు ఉగ్రవాదులకి తాట తీసి మొత్తం అన్ని రాబడితే వాళ్ళు చెప్పినటువంటి ఏంటంటే ఎస్పీఓలు వీళ్ళకి సపోర్ట్ చేశారంట, సెక్యూరిటీ పోలీస్ ఆఫీసర్. ఈ సెక్యూరిటీ పోలీస్ ఆఫీసర్స్ ఏమొచ్చేసి ఎవరెవరంటే అబ్దుల్ లతీఫ్, మహమ్మద్ అబ్బాస్. వీళ్ళిద్దరి పేర్లు చెప్తే వీళ్ళిద్దరిపై వేటు వేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసి వీళ్ళను కూడా ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. మన ఆపరేషన్ సింధూర్లో జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రభుత్వంలోనే రెండు వందల డెబ్బై మంది ప్రభుత్వ అధికారులు దొరికారు. ఐఎస్ఐతో కావచ్చు, లష్కరే తోయిబతో కావచ్చు, జైషే మహమ్మద్ కావచ్చు, అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఉగ్రవాద సంస్థలతో కావచ్చు, నేరుగా ఇండైరెక్ట్గా వీళ్ళకైతే సంబంధాలు ఉన్నాయి. అయితే ఇంకా అక్కడ చెబుతున్నది ఏంటంటే ప్రభుత్వ అధికారులు ఇంకా మరో ఆరు ఏడు వందల మంది ఉన్నారు దొరకనటువంటి వారు, వాళ్ళందరిపై నిఘా వేస్తే వాళ్ళు కూడా దొరుకుతారు అన్న విధంగా అయితే అధికారులు చెబుతున్నారు కొంతమంది. అలాగే ఆర్మీలో ఉన్నటువంటి, డిఆర్డిఓలో ఉన్నటువంటి మరికొంతమంది ముస్లిమ్స్ కూడా దొరకడం జరిగింది. ఇందులో నైంటీ పర్సెంటేజ్ ముస్లిం అధికారులు చేస్తే మిగతా వాళ్ళు సింగిల్, పంజాబ్లో ఉన్నటువంటి కొంతమంది సింగిల్ వీళ్ళతో కుమ్మక్కయ్యి వాళ్ళకేమో హెల్ప్ చేస్తున్నారు. అంటే ఖలిస్తానీని సపరేట్ దేశం చేద్దామని వాళ్ళ ఉద్దేశం, అంటే పంజాబ్ని. ఇలా హిందువులకి వ్యతిరేకంగా, ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి వారు ఇంతమంది ఉన్నారు.